లక్షల మంది నాలుగు లక్షల మంది ఉద్యోగుల ఆధార్లో తప్పులు తనిఖీ చేయాలని తన ఖజానా శాఖకు ఆర్థిక శాఖ ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి వేతనాలు అందుకుంటున్న ఉద్యోగుల వివరాల్లో తేడాలను ఆర్థిక శాఖ గుర్తించింది. ఆధార్లో ఏ పేరు ఉంటే దానికే వేతనం చెల్లించాలని ఆర్థిక శాఖ అన్ని శాఖలను వివరాలు అడిగింది. అక్టోబర్ నుంచి శాశ్వత, తాత్కాలిక, కాంట్రాక్టు, పొరుగు సేవల ఇలా అన్ని రకాల ఉద్యోగుల పేరు, ఆధార్, ఫోన్ నెంబర్ను సేకరిస్తుంది. ఇప్పటికీ కొన్ని ప్రభుత్వ విభాగాలు ఇంకా కొద్దిమందివి ఇవ్వలేదు. ఈ వివరాలు సమర్పణకు బుధవారంతో గడువు ముగియనుంది. ఇప్పటి వరకు అందిన పది లక్షలకు పైగా ఉద్యోగుల పేర్లను, ఆధారు, ఫోన్ నెంబర్లను పోల్చి చూడాలని ఆర్థిక శాఖ జాతీయ జాతీయ చెల్లింపులు భారత జాతీయ చెల్లింపుల సంస్థకు పంపగా మొత్తం నాలుగు లక్షల మంది ఉద్యోగుల ఆధార్ కార్డుపై ఉన్న పేరుకు, వేతనం పొందుతున్న రికార్డులో ఉన్న పేరుకు తేడాలున్నాయని తెలిపింది. తేడాలున్న వివరాలన్నింటినీ రాష్ట్ర ఖజానా శాఖకు పంపి వీరందరూ బోగస్ ఉద్యోగులని చెప్పలేమని, కొందరి పేర్లు ఒక రికార్డులో ఒక రకంగా, మరొక రికార్డులో మరో రకంగా రాసే అవకాశం అయితే ఉందని సమగ్రంగా పరిశీలించాలని ఆదేశించింది. ఒకవేళ బోగస్ ఆధార్ నెంబర్లు ఏమైనా సమర్పించారా అనేది తనిఖీ చేయాలని స్పష్టం చేసింది. రోజువారీ వేతన ప్రాతిపదికన పనిచేసే తాత్కాలిక, పొరుగు సేవలు, కాంట్రాక్ట్ ఉద్యోగుల వివరాలు ఇంతకాలం అసలు ఆర్థిక శాఖ వద్ద లేవు. కేవలం రెగ్యులర్ ఉద్యోగుల వివరాలు మాత్రమే ఉన్నాయి. మిగిలిన వారి వివరాలు ఏ శాఖలో పనిచేస్తుంటే ఆ శాఖ కార్యాలయం వద్దే ఉన్నాయి. ఉదాహరణకు ప్రతి యూనివర్సిటీకి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. వారి వేతనాలు, అభివృద్ధి, పరిశోధన గ్రాంట్ల పేరుతో ప్రభుత్వం బడ్జెట్ కేటాయిస్తుంది. వాటిని ఎలా ఖర్చు పెడుతున్నారనే వివరాలు ఆర్థిక శాఖ ఏ యూనివర్సిటీ కూడా ఇవ్వలేదు. పలు యూనివర్సిటీల్లో తాత్కాలిక ఉద్యోగుల పేరుతో జీ జీతాలు ఇస్తున్నారు. నిజంగా వారు ఉంటే పేరు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు నెలాఖరుకల్లా సమర్పించాలి అని ఆర్థిక శాఖ ఆదేశించింది. ఇలా అడగడం తమ స్వయం ప్రతిపత్తిని ప్రశ్నించడమే అవుతుందని కొన్ని వర్సిటీలు అంటున్నాయి. కానీ ప్రభుత్వం నెల నెల వేతనాలకు నిధులు విడుదల చేస్తున్నందున ప్రతి కేటగిరీ ఉద్యోగుల వివరాలను ఇవ్వకపోతే ఎలా అని ఆర్థిక శాఖ ప్రశ్నిస్తుంది. వేతనాలు కావాలంటే ఈ నెల ముప్పై ఒకటి కల్లా వివరాలు సమర్పించాలని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఈ ఆదేశాలపై కొన్ని ప్రభుత్వ సంస్థలు వ్యతిరేక వ్యక్తం చేయడంపై ప్రభుత్వం ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తుంది. సో ఈ విధంగా మనకి ఒకటో తారీఖున జీతాలు వస్తాయా రావనేది సందిగ్ధంలో అయితే పడిందనమాట తెలంగాణ ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.